మన ప్రేక్షకులందరికీ కూడా shani trayodashi శుభాకాంక్షలు. ఇప్పుడు వచ్చే ఏదైతే మరి పదో తారీఖు shani trayodashi సాయంకాలం ఇంచుమించుగా ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఇంతకు ముందు నెలలో కూడా మనం shani trayodashi రావటం అనేది చూసాం. తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ మనకి ఇదే రోజు కాకుండా మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు కూడా మరొక shani trayodashi రావటం అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చే రెండు శని త్రయోదశులలో కూడా ఏంటంటే ఇప్పుడు వచ్చే shani trayodashi ఏదైతే ఉంటుందో అది మనకి సాయంకాలం ఇంచుమించుగా ఐదు ముప్పై నిమిషాలతో వెళ్ళిపోవటం అనేది అయితే ఉంటుంది. తర్వాత వచ్చేది ఏదైతే ఇరవై నాలుగో తారీఖు వచ్చే shani trayodashi అనేది ఏదైతే ఉంటుందో అది మాత్రం సాయంకాలం ఏడున్నర దాటిన తర్వాత మాత్రమే రావటం అనేది ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎవరికైతే రాత్రుల పూట పూజ చేయగలిగే సౌలభ్యం ఉందో, వెసులుబాటు ఉందో, అవకాశం ఉందో అలాంటి వాళ్ళు ఇప్పుడుతో పాటు ఏదైనప్పటికీ కూడా ఇరవై నాలుగును వచ్చేది మరింత విశిష్టత ఉంటుంది. ఎందుకంటే కనుక ఎప్పుడైనా సరే ఈ క్రూర గ్రహాలు లేదా తామసిక గ్రహాలు లేదా తామసిక దేవతలు వీటి ఆరాధనకి ఎప్పుడు కూడా పగలు కన్నా కూడా రాత్రి మరింత శ్రేష్టము అనేది కూడా నిర్వివాదాంశం. కనుక ఏదైనప్పటికీ కూడా ఇటు ప్రదోష కాలంలో ఆచరించడం అనేది ఇటు శివుడికైనా సరే శనీశ్వరుడికైనా కూడా ఆ రకంగా కూడా మంచి అనేది ఉంటుంది. కనుక మనం ఏదైనప్పటికీ కూడా ఇది ఒకవేళ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కనుక ఇప్పుడు మనం ఈ రెండు శని త్రయోదశిలో ఎవరు ఏది వీలుంటే ఆ రకంగా జాగ్రత్త పడతారు. లేదు రెండు చేసుకునే సౌలభ్యం ఉంటే కనుక రెండు చేసుకుంటారు. రెండు చేసుకున్నట్టయితే ఏ సమయంలో చేసుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా మీకు వచ్చే ప్రయత్నం నేను చేయటం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు పదో తారీఖు చేసేది గుర్తుంచుకోండి, సాయంకాలం ఐదున్నర వరకే ఉంటుంది. తర్వాత మీరు ఇరవై నాలుగో తారీఖు చేసుకునే shani trayodashi ఏదైతే ఉంటుందో అది రాత్రి ఇంచుమించుగా ఏడున్నర దాటిన తర్వాత నుంచే రావటం అనేది ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు అదే రోజు ప్రదోష కాలం నుంచి కూడా ఇటు శివరాధనలో కానీ లేదా మరి శని ఆరాధనలో కానీ మీరు పాలు పంచుకోవచ్చు. లేదు స్పష్టంగా ఏడున్నర తర్వాతే చేసుకుందాం అనుకుంటే కనుక ఏడున్నర తర్వాత దాటిన తర్వాత కూడా మీరు చేసుకోవచ్చు, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇది ఇక్కడ శనిని ఎప్పుడైనా సరే మనం ఆరాధించాలి అనుకున్నప్పుడు, శనికి సంబంధించిన ఏమైనా సరే ప్రత్యేక పూజలు ఆచరించాలి అనుకున్నప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే కనుక తప్పకుండా మీకు ఏమాత్రం సౌలభ్యం ఉన్నా కూడా నీలం బట్టలు కానీ నల్ల బట్టలు కానీ వేసుకోండి. దానివల్ల మనకి శని అనుకూలత అనేది ప్రాప్తిస్తుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే సాధారణంగా శని తనున్న రాశి ఇప్పుడు ప్రస్తుతం మీన రాశిలో ఉన్నాడు కనుక ఎవరికైనా సరే ఏదైనా సరే కేవలం ఒక మూడు రాశుల వారికి తప్ప ఇంచుమించు మిగతా తొమ్మిది రాశులకి కూడా ఎంతో కొంత చెడు ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. సో ఇక్కడ మేలు జరిగే రాశులు ఏవైతే ఉంటాయో అవి ప్రస్తుతం అయితే కనుక వృషభ రాశి, తులారాశి, మకర రాశి మాత్రమే ఉన్నాయి. ఈ మూడు రాశులు మినహాయిస్తే మిగతా తొమ్మిది రాశులకి కూడా ఏవో రకమైన ఆటంకాలు, ఇబ్బందులు సృష్టించడం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏవైతే ఏళ్ళని జరుగుతున్న రాశులు ఉన్నాయో అవి కుంభ, మీన, మేషాలు. వీళ్ళకి ఏడున్నర ఏళ్ళ ఉంది. కర్కాటక సింహరాశికి వచ్చేప్పటికేమో అష్టమ శని అనేది ఉంది. ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది. అంటే ఈ ఐదు రాశుల మీద మరింత ఎక్కువ ప్రభావం చూపించడానికి శనికి ఆస్కారం ఉంది. ఇక మిగతా ఏవైతే మనం రాశులు మిగిలి ఉన్నాయో, అంటే మంచి చేసే మూడు రాశులు మినహాయించి మిగతా రాశులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మిశ్రమ ఫలితాలు రావటం అనేది ఉంటుంది. బాగా మంచి జరిగేవైతే కనుక వృషభము, తర్వాత తుల, మకర రాశుల వారికి అయితే ఉన్నాయి. కనుక ఏదైనప్పటికీ అంటే మంచి రాశుల వాళ్ళు చేసుకుంటే మరింత మంచి పెరుగుతుంది. చెడ్డ రాశుల వాళ్ళకి ఎలాగూ తప్పదు, ఏదో ఒకటి మనకి శని అవకాశం ఉన్నంత వరకు కూడా శనిని పూజిస్తూ వెళ్ళటం అనేది ప్రస్తుతం వారి వారి యొక్క గోచార వసత్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఎవరికైతే మరి వ్యక్తిగత జాతకాల్లో కూడా ప్రస్తుతం చెడు దశల్లో ఉంటే కనుక ఈ శని ప్రభావం అనేది మరింత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందుకని మనం అప్పుడప్పుడు కొన్ని మాటలు వింటూ ఉంటాం, నాకు ఏ లక్షణైనా పెద్దగా నాకు ఆ ప్రభావం ఏం కనపడలేదండి, మరీ ఎక్కువ చెడు చేయలేదండి, ఇలాంటివి అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం. లేదు కొంతమంది మాటలు అమ్మో నన్ను చాలా ఒక ఆట ఆడిచ్చాడుగా, మొత్తం వీధిని పెట్టాడుగా, ఇలాంటి మాటలు కూడా వింటూ ఉంటాం, పరస్పర విరుద్ధమైనవి. దానికి కారణం ఏంటంటే కనుక ఇక్కడ ఒకటి వారి వారి యొక్క రాశులకి ఎంతో కొంత శని మిత్రుడు అవటం అనేది ఒకటైతే, రెండోది వారి యొక్క వ్యక్తిగత జాతకంలో ఏదైతే కొద్దిగా మంచి దశలు నడుస్తూ ఉంటాయో, మిగతా గ్రహస్థితిలో కూడా ఎక్కువ శాతం మంచి ఉందో అలాంటి వాళ్ళకి శని రావటం పోవటం అవేమి పెద్దగా సాధారణంగానే అనిపిస్తాయి, కానీ మరీ అతి అనేది కనపడకపోవచ్చు. అయితే ఏదైనప్పటికీ గోచారంలో వచ్చే ఇబ్బందులు మనం కొద్దిగా కనిపెట్టడం అనేది, అంటే వ్యక్తిగత జాతకంలో ఈ పీరియడ్ ఇప్పుడు నడుస్తుంది, ఇది ఇలాంటి ఇబ్బంది ఉంటుంది, ఈ నష్టం ఇలా ఉంటుంది అనేది మనం తేలిగ్గా ఐడెంటిఫై చేయొచ్చు. కానీ గోచార రీత్యా వచ్చే ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాన్ని మనం వెంటనే ఒక్కోసారి గ్రహించలేకపోవచ్చు. ఎందుకంటే గోచారం వచ్చేది ఇంచుమించు అది ఒక శని యొక్క కాలం రెండున్నర ఏళ్ళు అంటే ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని వాళ్ళకి కేవలం రెండున్నర ఏళ్ళు ఉంటుంది. ఏడున్నర ఏళ్ళు శని వాళ్ళకి ఏడున్నర ఏళ్ళ పైన ఉంటుంది. సో కొంతమందికి ముందు మంచి చేస్తారు, కొంతమందికి తర్వాత మంచి చెడు చేస్తారు, కొంతమందికి మిశ్రమంగా తీసుకెళ్తారు. సో ఎవరికి ఎప్పుడు ఎలా పరీక్షలు పెడతాడో మనం గ్రహించలేం కనుక ఇక్కడ మనం ముందుగానే జాగ్రత్త పడతాం అనేది. సో అలా జాగ్రత్త పడటం వల్ల తప్పైతే లేదు కదా. లేదు మనం శనికి ఏదైనా సరే ఒక ఆరాధన చేసుకున్నాం అనుకోండి, తప్పులేదు కదా.
ఎందుకంటే అటు గురుదేవుడు అంటే సాక్షాత్ బృహస్పతి అవ్వచ్చు, తర్వాత మరొక కథలో దశరథ మహారాజు అవ్వచ్చు, మరొక కథలో శివుడు అవ్వచ్చు. ఇలా ఎంతోమంది శని యొక్క ప్రభావాన్ని ఎరిగిన వాళ్ళు, శని యొక్క ప్రభావం ఏముంటు ఏ రకంగా ఉంటుందో తెలిపిన వాళ్ళు. తర్వాత చాలామంది గ్రహించవలసిన మరొక సత్యం ఏంటంటే కనుక, శని భగవానుడు మనకి ఏదైతే మన యొక్క పూర్వజన్మ సిద్ధాంతాన్ని కనుక మనం నమ్మితే మన యొక్క అక్కడ దుష్కర్మలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రక్షాళనం చేయటం కోసమే శని భగవానుడు మనకి కష్టాలు పెడతాడు అనేది. సో ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఏదైతే ఒక న్యాయమూర్తి మనకి శిక్షని విధిస్తాడో ఆ శిక్ష అనేది ఏదైతే ఉంటుందో దాన్ని అక్షరాల అమలు చేయగలిగే సామర్థ్యం ఉన్న గ్రహం, నిష్పాక్షపాతమైన గ్రహం, తర్వాత ఏదైనా సరే అత్యంత నిజాయితీ కలిగిన గ్రహం ఏదైనా ఉంది అంటే కనుక అది ఖచ్చితంగా శని. కనుక శనీశ్వరుని పూజించుకోవటంలో తప్పులేదు. ఇక్కడ మనం శనీశ్వరుని మరి ఏ రకంగా పూజించాలి అనుకుంటే కనుక ఇందాకే మనం చెప్పుకున్నాం, ఏదైనా సరే శనికి నలుపు లేదా నీలం రంగు దుస్తులు ఆయన యొక్క ఆరాధన అంటే మీకు తెలిసిన దేవాలయాలు ఉంటే ఈరోజు మరి అక్కడ తిలలు వదలటం, తర్వాత అవకాశం ఉంటే తైలాభిషేకాలు చేయించుకోవటం, ఈ రెండు పద్ధతులు. అలాగే ఇదే రోజు మీరు ఏదైనా సరే ఖచ్చితంగా శివుడికి రుద్రాభిషేకం చేసుకున్నప్పటికీ కూడా చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయంటల్లో కూడా ఎలాంటి సందేహం లేదు. కనుక ఆ రకంగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇక కొత్తగా నేను చెప్పేది ఏంటి అంటే కనుక ఈరోజు ఏదైతే మరి ఇప్పుడు వచ్చే ఈ శని త్రయోదశులు ఏవైతే ఉంటాయో ఈ రెండు శని త్రయోదశుల్లో కూడా మీరు ఏం చేయాలి అంటే కనుక, అంటే రెండు ఉపయోగించుకోగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు రెండు ఉపయోగించుకుంటారు, వెసులుబాటు ఉన్న వాళ్ళు రెండు ఉపయోగించుకుంటారు. లేదంటే కనీసం ఈ శనివారం కాకపోతే ఆ శనివారం, ఆ శనివారం కాకపోతే ఈ శనివారం, ఎవరికి తోచిన విధంగా వారి వారి యొక్క పరిస్థితులు బట్టి నిర్ధారించుకుంటారు. సో ఇందులో మనం వాళ్ళని మనం ఎత్తి చూపడానికి కూడా ఏం లేదు. ఎందుకంటే ఇవాళ యాంత్రిక ప్రపంచం, మాంత్రిక ప్రపంచం, రకరకాల ప్రపంచం. సో ఈ రకరకాల ప్రపంచాల్లో మనం ఎక్కడ ఏ ప్రపంచంలో ఎప్పుడు ఉంటామనేది తెలియదు కదా. సో ఏదైనప్పటికీ కూడా ఉన్నంతలో మీరు అందరూ కూడా ఈ శనికి సంబంధించిన ఏదైతే త్రయోదశులు ఉన్నాయో వాటిని ఆచరించాలి అనే ఒక సద్బుద్ధి, అంతకంటే మరొకటైతే కాదు. ఎందుకంటే జాతకాల్లో ఎప్పుడైనా సరే మనకి వ్యక్తిగతంగా జాతకాల్లో ఎవరైనా మన ఎక్కువగా వస్తూ ఉంటారంటే కనుక ఖచ్చితంగా రాహు దశలో ఇబ్బందులు పడేవాళ్ళు, శనిమారి దశలో ఇబ్బందులు పడేవాళ్ళు, కేతుమారి దశలో ఇబ్బందులు పడేవాళ్ళు సాధారణంగా ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది. కనుక వ్యక్తిగత జాతకాలు ఇక్కడ ఎలాగో మనం ఏమీ పరిశీలించి చెప్పడం లేదు కాబట్టి కేవలం ఇప్పుడున్న గోచారం ఏదైతే ఉంటుందో ఆ గోచారాన్ని అంచనా వేస్తూ చెప్పడమే కాబట్టి కనుక అందరూ కూడా చేతనైనంత వరకు ఈ యొక్క శని ఆరాధనలో ఎంతో కొంత నిమగ్నం అవుతారు అనే ఒక ఆశ.
ఇక్కడ సరే ఇందాక ఏ రకమైన దుస్తులు ధరించాలి అనేది చెప్పుకున్నాం. తర్వాత ఎప్పుడైనా సరే మరి శనికి సంబంధించినంత వరకు కూడా ఎప్పుడు నువ్వుల నూనె వాడాలి, దొరికితే విప్ప నూనె వాడండి, అది చాలా మంచి ఫలితాలు ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. తర్వాత శని యొక్క స్తోత్రాలు ఏవైతే ఉంటాయో ఆ శని యొక్క స్తోత్రాలు చదువుకోవటం, లేదా నవగ్రహ శ్లోకాలు మరి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం, ఇది పంతొమ్మిది సార్లు చదువుకోవాలి. ఇవి కూడా కుదరని పక్షంలో శని గాయత్రి ఏదైతే ఉంటుందో అది మరి ఇరవై ఆరు సార్లు చదువుకోవాలి. ఓం కాకధ్వజాయ విద్మహి ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందహ ప్రచోదయాత్ అనేది ఇది ఈ రకంగా మనమైతే కనుక ఇరవై ఆరు సార్లు చదువుకోవాలి. ఇందులో మీకు ఏది వీలుంటే అది ఖచ్చితంగా చదువుకోండి, ప్రయోజనం పొందండి. అలాగే శనికి సంబంధించినంత వరకు ఎనిమిది ఒత్తులు వేసుకోండి. తర్వాత ఇదే రోజు ఒకవేళ మనకి శివుడికి కుదరకపోయినా, మరి శనీశ్వరుడికి కుదరకపోయినా ఆంజనేయుడికి మీరు ఏదైనా సరే పూజాది కార్యక్రమాలు చేసినా కూడా అది తప్పకుండా సత్ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది. కనుక మరి ముఖ్యంగా మరి శనివారం నాడు కూడా ఆంజనేయుడికి కూడా మరింత ప్రీతిదాయకం కాబట్టి మరి శివుడిని పూజిస్తారో ఆంజనేయుడిని పూజిస్తారో ప్రత్యక్షంగా మరి డైరెక్ట్గా మనం ఏదైనా సరే శనీశ్వరుడిని పూజిస్తామా అనేది మీ ఇష్టం. ఈ రకంగా చేసుకోండి. అయితే ఏదైనా సరే ఒక మంత్ర జపం చేద్దాము అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా పడమరలో ఉండి చేసుకోండి. పడమరలో కూర్చుని తూర్పు ముఖంగా ఉండాలి. పడమరలో కూర్చుని మీరు ఏదైనా సరే ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః అనేది వీలైనంత సార్లు చదువుకోవటం మంచిది. అది యాభై మూడు సార్లు అయినా కానీ లేదా